డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం అణగారిన వర్గాల కోసం మాత్రమే కాదు, సకల వర్గాల అభ్యున్నతికి ఆయన శ్రమించారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. జేఎన్టీయూలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ వర్ధంతి సభలో ప్రసంగించారు. అంబేద్కర్ కేవలం దళితులు, గిరిజనులు, అణగారిన వర్గాల కోసమే పనిచేశారని చిత్రీకరించడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారని, అది సరైంది కాదు అన్నారు. ఆయన కృషి ద్వారానే అందరికీ సమానంగా ఓటు హక్కు లభించిందని అన్నారు. ఓటు హక్కు లేకపోతే ఏ రాజకీయ నాయకుడు ఇంటికి వచ్చి రెండు చేతులు జోడించి దండం పెట్టేవాడు కాదు అని అన్నారు. హిందూ వివాహ చట్టం ద్వారా అణగదొక్కబడిన మహిళలకు హక్కులు కల్పించారని, అందుకోసం ఆయన తన న్యాయశాఖ మంత్రి పదవిని వదులుకున్నారని గుర్తు చేశారు.
మాట్లాడితే దళితుల కోసం, గిరిజనుల కోసం, లేకపోతే అణగారిన వర్గాల కోసం మాత్రమే ఆయన పనిచేసినట్టుగా చిత్రీకరించడం కోసం చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి అందరి పౌరుల కోసం ఆలోచన చేశాడు. ఇవాళ ఈ భారతదేశ ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు కూడా సమానంగా ఓటు హక్కును పొందగలుగుతున్నాడు, irrespective of caste, creed, religion and region also. అందరికీ సమానమైనటువంటి ఓటు హక్కు ఉండాలని చెప్పి ఆలోచన చేసి అందరికీ ఇచ్చాడు. ఇది అందరి కోసం ఆలోచన చేసి ఇచ్చింది, కేవలం ఓన్లీ వీకర్ సెక్షన్స్ కోసం ఒకటే కాదు. It is for everybody. ఇవాళ ఓటు హక్కు అనేది లేకుండా ఉండి ఉంటే ఏ పాలకుడు మన ఇంటికి వచ్చి మనల్ని దండం పెట్టి ఏం కావాలమ్మా అని అడిగేవాడే కాదు. కేవలం ఓటు హక్కు మన అందరి చేతిలో, ఈ ప్రభుత్వాన్ని పాలించే వాళ్ళు నిర్ణయం చేసే హక్కు మన చేతిలో ఉంది కాబట్టే ఈరోజు ప్రతివాడు మన దగ్గరకు వస్తూ ఉన్నారు, పరామర్శిస్తున్నారు, మాట్లాడుతున్నారు, మనకు కావాల్సిన దాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. అటువంటి అద్భుతమైన ఓటు హక్కు ఇచ్చింది అందరి కోసం ఇచ్చారు.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా రూపొందించిన ఉత్పత్తులను మంత్రి శ్రీధర్ బాబు హైదరాబాద్లోని హబ్సిగూడ స్వామి వివేకానంద ఆడిటోరియంలో ఆవిష్కరించారు. సిఎస్ఐఆర్ ఐఐసిటిలో గ్రీన్ వర్క్స్ బయో సహకారం సాంకేతికత ద్వారా స్థిరమైన అభివృద్ధిని ఎలా నడిపించగలదో చూపిస్తుందన్నారు మంత్రి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిర్మూలించే ప్రయత్నాలలో ఈ ప్రయోగం ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుందని తెలిపారు. ప్రపంచంలోని పర్యావరణ సవాళ్లను పరిష్కరించడానికి సైన్స్, టెక్నాలజీ సామర్థ్యం ఎనలేనిదన్నారు. పచ్చదనం వైపున కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించడమే లక్ష్యమన్నారు. పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన భవిష్యత్తుకు దోహదపడే కార్యక్రమాలకు ఆతిథ్యం ఇవ్వడం గర్వంగా ఉందన్నారు.
Lady sitting on the dais, but we always speak about the women. But we are so happy here, and we are happy to see most dynamic ladies over here. And I know Madam Padmaja Garu, since long time, she is very, very successful entrepreneur, but stays very low profile. She does a great work in terms of her business, and it was a pleasure meeting you all over here. And a very novel idea, which I was just hearing about Rishika telling me not to give any sort of a memento to me. That's so great of you, and thought of a novel idea to come and educate our people in my constituency. So that is the new thinking. That is the new breed of entrepreneurs who are setting the stage for the next level entrepreneurship. I congratulate you.
Hospitals. ఆమె she's launching a sustainable plastic product. మనం అందరం plastic bags, plastic straws, plastic containers అన్ని చూసాము, which gets littered. మనం అది కలెక్షన్ కాకుండా బాగా గార్బేజ్ లెక్క మన సరౌండింగ్ ఏరియాలో ఉంటుంది. అది లేకుండా ఇప్పుడు Rishika is come out with a product. ఏదంటే అది బయోడిగ్రేడ్ అవుతుంది. ఆ ప్రోడక్ట్ వాడిన తర్వాత it automatically dissolves in soil. దాంతో ఏమవుతుందంటే ఈ గార్బేజ్, ప్లాస్టిక్ పొల్యూషన్ ఏదైతే మెనస్ ఉందో అది లేకుండా అయిపోతుంది. So that is the objective of this whole program. And Rishika వారు, she's taken the technology from Hyderabad, from మన CIIT Hyderabad. All the scientists have contributed to this technological innovation.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటికి హద్దు అదుపు లేకుండా పోయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. రేవంత్ నుంచి నేర్చుకోవాల్సిన స్థితిలో తమ అధినేత కేసీఆర్ లేరని చెప్పారు. కేసీఆర్ను రేవంత్ గౌరవిస్తేనే రేవంత్ను తాము గౌరవిస్తామని తెలిపారు. ఒకప్పుడు సోనియాను బలిదేవత అన్న రేవంత్ ఇప్పుడు ఆమెను తెలంగాణ తల్లి అంటున్నారని కేటీఆర్ ఎద్దేవా చేశారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేసీఆర్ ఏర్పాటు చేసినప్పుడు రేవంత్ ఎక్కడున్నారని ప్రశ్నించారు. తెలంగాణ తల్లి విగ్రహ స్వరూపాన్ని ఎందుకు మార్చారని అడిగారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా గత ప్రభుత్వ నిర్ణయాలు మారిపోవాలా అని ప్రశ్నించారు. ఇందిరాగాంధీ ఏర్పాటు చేసిన భారతమాత రూపాన్ని వాజ్పేయి మార్చలేదని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్టులు, నిర్బంధాలు చేయడంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించేందుకు వెళ్లనివ్వకుండా ఈ నిర్బంధాలు ఎందుకని ప్రశ్నించారు.
కార్యకర్తల్ని, నాయకులను అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారిని కూడా అన్ని కూడా బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి కనుక పోలీస్ స్టేషన్ లోనే బెయిల్ ఇచ్చి బేషరతుగా కౌశిక్ రెడ్డి గారిని విడుదల చేయాలని కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. పోలీసులు కూడా చట్టానికి లోబడి పనిచేయాలి తప్ప రేవంత్ రెడ్డి ఇచ్చే మాటలకు కాదు, మీరు రాజ్యాంగానికి చట్టానికి లోబడి పనిచేయాలని చెప్పి పోలీస్ అధికారులందరినీ కూడా మేము కోరుకుంటా ఉన్నాం. కార్యక్రమం తప్పకుండా కౌశిక్ రెడ్డి గారిని విడుదల చేసుకునేదాకా బీఆర్ఎస్ పార్టీ నిద్రపోదు. కౌశిక్ రెడ్డి గారికి అండదండగా ఉంటుంది. టెర్రరిస్టులు తీసుకుపోయినట్టు ఒక ప్రజాప్రతినిధిని, ఒక ఎమ్మెల్యేను అర్ధరాత్రి తీసుకుపోవాల్సిన అవసరం ఏంది? నువ్వు కోర్టుకే తీసుకుపోవచ్చు కదా. నాంపల్లిలో ఉదయం 10 నుంచి నీకు సాయంత్రం 5 దాకా కోర్టు ఫంక్షనింగ్ ఉంది కదా, కోర్టుకు తీసుకుపోకుండా ఎందుకు పోలీస్ స్టేషన్ లో పెట్టుకున్నావు? అంటే నీకు ఏ సెక్షన్లు పెట్టాలో ఇంకా రేవంత్ రెడ్డి చెప్పలేదా? గాంధీ భవన్ కి మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇంకా రాలేదా? ఈ రాత్రి పూట దొంగ సెక్షన్లు ఇంటిని మార్చడానికి కుట్రలు చేస్తున్నారా? ఏంది ఎఫ్ఐఆర్లు మారుస్తారా మీరు? ఇది ఎక్కడి న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. 12 గంటల టైం సరిపోదా? మీరు వారిని మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడానికి 12 గంటల సమయం మీకు సరిపోవడం లేదా అని అడుగుతా ఉన్నా.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన కూనీ చేస్తూ నిరంకుశ పాలన కొనసాగుతుందని ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ అన్నారు. ఎమర్జెన్సీ విధానం తలపెట్టే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుందని విమర్శించారు. 6 గ్యారంటీలు అంటూ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు 6 గ్యారంటీలను తుంగలో తొక్కారని ఆయన విమర్శించారు. హామీలపై ప్రశ్నించిన బీఆర్ఎస్ నాయకులను గొంతు నొక్కి నిరంకుశ పాలన కొనసాగిస్తుందని మండిపడ్డారు. ఈ నిరంకుశ పాలనలో ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత మొదలైందన్నారు. అధికారంలో ఉన్నామని తాము ఏం చేస్తే అది చెలామణి అవుతుందని అనుకుంటే చెల్లదన్నారు.
రాబోయే గడిచిన సంవత్సరం కాలంలో కూడా అన్ని కూడా ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు తుంగుల తుక్కలమే కాక సరైన పరిపాలన అందించలేక చితికిల పడిపోయి ప్రజల నుంచి వచ్చే తీవ్ర వ్యతిరేకతని మరి తట్టుకోలేక మరి బీఆర్ఎస్ పార్టీ పైన, మా నాయకత్వం పైన బురద జల్లే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆది నుంచి కూడా చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు చాలా అంటే చాలా అమానుషం, ఈరోజు చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భం కూడా మమ్మల్ని ఆ విగ్రహం దగ్గర పోకుండా మరి వారు చేయడం మేము కూడా అధికారికంగా చేసేటువంటి దాఖలాలు లేవు. మేము కూడా పోయి ఇక్కడ వారికి ఈరోజు నివాళులు అర్పిస్తామంటే పోలేని పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిందంటే మరి వారి యొక్క పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. తప్పకుండా రాబోయే రోజుల్లో తిరుగుబాటు తప్పదు, వారికి పతనం తప్పదు. ప్రజా కోర్టులో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి శిక్ష తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికే మా నాయకులపైన అనేక అనేక కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి, గ్రామ స్థాయి నుంచి తీసుకుంటే రాష్ట్ర స్థాయి నాయకులందరిపైన అక్రమ కేసులు పెట్టి మరి వారిని బెదిరించే విధంగా, వారిని ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి బెయిల్ మంజూరైంది. 2 షూరిటీలతో పాటు 5,000 జరిమానాతో కౌశిక్ రెడ్డికి న్యాయమూర్తి బెయిల్ ఇచ్చారు. బంజారాహిల్స్ పిఎస్లో తమ విధులకు ఆటంకం కలిగించారంటూ సీఐ రాఘవేంద్ర ఫిర్యాదు మేరకు కౌశిక్ రెడ్డితో పాటు ఆయన 20 మంది అనుచరులపై కేసు నమోదైంది. దీంతో కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికెళ్లిన పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆయన్ను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ తర్వాత ఉస్మానియా ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం రాత్రి జడ్జి ముందు హాజరుపరిచారు. విచారణ అనంతరం పాడి కౌశిక్ రెడ్డికి న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేయర్కు ఎక్కువ, ముఖ్యమంత్రికి తక్కువ అంటూ సరూర్ నగర్ డివిజన్ corporator akula srivani అంజన్ అన్నారు. సరూర్ నగర్ గ్రౌండ్లో జరగబోయే బీజేపీ బహిరంగ సభకి ఏర్పాట్లను పరిశీలించిన ఆమె మీడియాతో మాట్లాడారు.
మేయర్ కి ఎక్కువ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తక్కువగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ పెద్ద నాయకులందరూ కూడా మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క గుడి సాక్షిగా 6 గ్యారెంటీలు వగేరా వగేరా హామీలను ఇచ్చి 100 రోజులలో పూర్తి చేస్తాము అని చెప్పి ప్రమాణం చేశారు. కానీ సంవత్సర కాలంలో ఈ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంది అని అంటే హైడ్రా పేరు మీద హైడ్రామా, మూసి ప్రక్షాళన పేరు మీద ఢిల్లీకి మూటలు, కమిషన్లు, కాంట్రాక్టులు. మళ్ళా ప్రజలకు ఏం చేశారు అని అంటే మన తెలంగాణ ప్రజలకు 6 అబద్ధాలు, 66 మోసాలు చేశారు. ఇదే వాళ్ళ చేసిన మోసాలను ఎండగట్టడానికి, వాళ్ళ సంవత్సర కాల వైఫల్యాలని ఎండగట్టడానికి బీజేపీ పార్టీ రేపు సాయంకాలము బహిరంగ సభ సాక్షిగా సరూర్ నగర్ స్టేడియంలో రేపు సాయంత్రం 4 గంటలకు ఒక బహిరంగ సభ సాక్షిగా ప్రజలతో పాటుగా ప్రజల న్యాయం కోసం, తెలంగాణ సంక్షేమం కోసం ఉద్యమాన్ని ప్రారంభిస్తుంది. మేము ప్రజాపక్షాన చేసే ఈ ఉద్యమంలో పోరుబాటలో ప్రతి ఒక్క బీజేపీ శ్రేయోభిలాషులు, తెలంగాణ సంక్షేమం కోరుకునే ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ అందరూ కూడా కలిసి ముందుకు రావాలి. మా ఈ ఉద్యమంలో మీ చేయూతను అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
వికారాబాద్ జిల్లా లగచర్లలో అధికారులపై దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో A1 నిందితుడిగా ఉన్న బీఆర్ఎస్ నేత కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని కొడంగల్ కోర్టు పోలీస్ కస్టడీకి అనుమతి ఇచ్చింది. నరేందర్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలని పోలీసులు దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం విచారణ జరిపిన కొడంగల్ కోర్టు నరేందర్ రెడ్డిని 2 రోజుల కస్టడీకి అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు అనుమతి రావడంతో నరేందర్ రెడ్డిని రేపు పోలీసులు చెర్లపల్లి జైలు నుండి వికారాబాద్కు తరలించనున్నారు. రేపు ఎల్లుండి ప్రశ్నించనున్నారు. కాగా ఈ కేసులో కుట్ర కోణం ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాలతోనే పట్నం నరేందర్ రెడ్డి అధికారులపైకి రైతులను ఉసిగొల్పారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో పట్నం నరేందర్ రెడ్డిని తమ కస్టడీలోకి తీసుకోబోతున్న పోలీసులు ఎలాంటి విషయాలు రాబట్టనున్నారు అనేది ఉత్కంఠగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సురభి రవీంద్రరావు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలలో పూర్తిగా వైఫల్యం చెందిందని ఆయన ఆరోపించారు. దీనిలో భాగంగా శేర్లింగంపల్లి నియోజకవర్గ నాయకులతో కలిసి కూకట్పల్లి మండల కార్యాలయంలో తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శేర్లింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవికుమార్ యాదవ్ హాజరై నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక్క సంవత్సర పాలనలో 1,00,000 కోట్ల అప్పును కాంగ్రెస్ పార్టీ చేసిందని, ఇప్పుడే ఇలా ఉంటే 5 సంవత్సరాల్లో ఇంకా ఎంత అప్పు చేస్తుంది అని విమర్శించారు.
ఉద్యమం చేపడుతున్నాము. ఇది ప్రారంభం మాత్రమే, ఆరంభం మాత్రమే, ఆరంభం మాత్రమే. అలాగే గత 4 రోజుల క్రితము మేము బైక్ ర్యాలీ కూడా శేర్లింగంపల్లిలో చాలా భారీ ఎత్తున తీయడం జరిగినది. ఆ రోజు కూడా కాంగ్రెస్ ఏవైతే వాగ్దానాలు ఇచ్చిందో 66 వాగ్దానాలు, 6 గ్యారంటీలు అవి నెరవేర్చాలి. ప్రజలకు ఎన్నికల ముందు, ఎన్నికల్లో కేవలం ఎన్నికల్లో గెలవడానికి ఇచ్చిన వాగ్దానాలుగానే మిగిలిపోయినాయి. కాబట్టి ఆ వాగ్దానాలను తప్పకుండా నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఉద్యమాలు అన్ని చోట్ల జరుగుతున్నాయి. అలాగే గత ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వాన్ని చూస్తుంటే 10 సంవత్సరాలు ఆయన ప్రభుత్వం.
మరి భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం అడుగుతున్నాం, ఎందుకు సంబరాలు చేసుకుంటారని చెప్పేసి. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వానికి 9 సంవత్సరాలు పట్టింది వ్యతిరేకత రానికే, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కేవలం 8 నెలలనే వ్యతిరేకత వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి రవీంద్రరావు గారు అన్నట్టు 1,00,000 కోట్లు అప్పు చేసిరు ఇవాళ. గతంలో కేసీఆర్ గారు 4 లక్షల కోట్లు అప్పు చేస్తే 10 సంవత్సరాలకి ఈయన 1,00,000 కోట్లు సంవత్సరానికే అప్పు చేసిండని చెప్పి తెలియజేస్తున్నా. మరి గతంలో మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఎట్లయితే ఏటీఎం ప్రాజెక్ట్ కింద మారిందో, ఇప్పుడు మూసి వీళ్ళు ఏటీఎం ప్రాజెక్ట్ కింద మారుస్తామని చెప్పి అనుకుంటున్నారు. ఈ రోజు వరకు కూడా మరి 6 గ్యారంటీల మీద ఎవ్వరు కూడా మాట్లాడతలేరు. 6 సంవత్సరం అయిపోయింది, 100 రోజుల్లే మరి 6 గ్యారంటీలు మేము అమలు చేస్తామన్నారు, ఇవాళ వరకు అమలు చేయలేరని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఈ ప్రాంతంలో
ముందస్తు అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని Bagamberpet division corporator B Padma Venkatareddy అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అక్రమ అరెస్టు నిరసిస్తూ బీఆర్ఎస్ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద చేపట్టనున్న నిరసన కార్యక్రమానికి వెళ్లకుండా పోలీసులు నేతలను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేసిందని ఆరోపించారు.
ఈరోజు చూసినట్టయితే నిన్న కౌశిక్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. గత 10 ఏళ్ళు చేసిన ప్రభుత్వం, గత కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిన పాలన ఎలా ఉందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి సంవత్సరం అయింది. ఇంతవరకు కూడా ఏ పథకాలు, 6 పథకాలు అన్నారు, ఇంతవరకు కూడా ఏ పథకాలు కూడా అమలు కాలేదు. కాబట్టి కౌశిక్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వెళ్ళారో హరీష్ రావు కానివ్వండి, సునీతారెడ్డి కానివ్వండి, ఎవరు వెళ్తే వాళ్ళని అక్రమంగా ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దారుణంగా అరెస్ట్ చేయడం కాకుండా అదేవిధంగా ఎక్కడైతే కార్పొరేటర్స్, ప్రతి ఒక్క కార్పొరేటర్ కూడా మార్నింగ్ 5 o'clock వచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. బయట పోకుండా ఈరోజు ప్రతి ఒక్క కార్పొరేటర్ కానీ, ప్రజానిధులు కానీ, ప్రజా ప్రతినిధులు ప్రతి ఒక్కరిని కూడా ఇంటి దగ్గర అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధమైనగా గెలిచి 1 year అయింది, ఎన్ని పథకాలు అమలు చేశారో కదా ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు, మీరు గెలిచి ఎన్నో అన్నారు, ఇంటింటికి తులం బంగారం అన్నారు, ఇంటింటికి ఒక్కటే మీరు చేసింది ఒకటంటే ఫ్రీ బస్ ఒకటే ఇవ్వడం జరిగింది తప్ప ఇంతవరకు పబ్లిక్ ఏ రేషన్ కార్డు ఇవ్వండి కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, ఇంతవరకు ఎక్కడికి ఏ ప్రభుత్వం ఏ ప్రజలకు ఒక్క ఏ డివిజన్లో కానివ్వండి, ఏ కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, తెలంగాణలో ఎవరికి కూడా ఏ పెన్షన్ ఏవి కూడా అమలు కాలేదు. ఈ విధంగా అక్రమంగా.
శేర్లింగంపల్లి నియోజకవర్గం అల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ బండ 4th estate కాలనీలో తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీ సహాయంతో నివాసం ఉంటున్న ఇండ్లను కూల్చివేశారు. ఎన్నో సంవత్సరాలుగా 4th estate కాలనీలో నివాసం ఉంటున్నామని స్థానిక కాలనీవాసులు వాపోయారు. తెల్లవారుజామున గుర్తు తెలియని కొందరు రౌడీలు సుమారు 30 మందితో కలిసి 20 ఏండ్లుగా నివసిస్తున్న తమ ఇండ్లను నేలమట్టం చేశారని ఆరోపించారు. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో సైతం తమ ఫిర్యాదు చేశామన్నారు. ఈ స్థలానికి సంబంధించి కొందరు ప్రైవేట్ వ్యక్తులు కాజేయడానికి తప్పుడు పత్రాలను సృష్టించి కేసులు వేశారని అన్నారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు.
కోర్టులో చూసుకోవాలి, లేదంటే వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చిన వరకు నువ్వు వచ్చి నీ ఏముందని నువ్వు అంతగానో నైట్ నైట్ వచ్చి జేసీబీలు 2 గంటలకు తీసుకొచ్చి చిన్న బిడ్డలు వండుకున్న ప్రాంతంలో ఒక నైట్ పూట ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేని ముసలోళ్ళు ఉంటారు అక్కడ. ఈయనైతే ఒక ఆయన ఎక్కడ పోయినా మల్లరాజు ఆయన అయితే అంటే ఏకంగా మొత్తం గుంజి కొట్టినంట, కడుపులేసి గుంజి కొట్టినంట.
ముగ్గురు జడ్జీలు కలిపి ఇచ్చిన స్టేట్మెంటు 1956 నుండి ఇది ప్రభుత్వ స్థలము, ఇది ఎలాంటి ప్రైవేట్ స్థలం కాదని చెప్పేసి జడ్జిమెంట్ ఇచ్చారు. కమిషనర్ దీని మీద చర్యలకు అడిగి ఉంది. 3-4 డేస్లో ఇది గవర్నమెంట్ స్థలం అని డిక్లరేషన్ ఉంది. అది తట్టుకోలేక వెంకటేశ్వరరావు గుండా, ఆ జర్నలిస్ట్ కాదు గుండా, ఆ గుండా ఇట్లాంటి గుండాగాలను పెట్టుకొని డే అండ్ నైట్ నిద్రపోనీయకుండా గుండాలు తీసుకొచ్చి మమ్మల్ని ఆగమాగం చేస్తుండు. వందల సార్లు కంప్లైంట్ ఇచ్చినాం, డీసీపీకి, ఏసీపీలకి, సీఎల్కి కంప్లైంట్ ఇచ్చినాం. తూతూ మంత్రాలు చర్యలు తీసుకుంటారు. అసలు ఇక్కడ రక్షణ కల్పించేటట్టు పోలీసులు ఉన్నారా లేదా వ్యవస్థ?
అయితే ఇక్కడ గత 30 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల నుంచి ఇక్కడ పేదలైన దళితులు, గిరిజనులు మరియు అదే రకంగా బీసీలు ఈ రూములు వేసుకొని బతుకుతున్నారు. ఇక్కడంతా ఒక 20-25 ఇండ్లు వేసుకొని బతుకుతున్నారు. ఇక్కడ 20-30 ఏళ్ళ నుంచి ఉన్నాయి. అయితే ఈ ఇండ్లను వెంకటేశ్వరరావు అని చెప్పేసి అని ఒక ఆంధ్ర ప్రాంతానికి సంబంధించుకున్న వ్యక్తి ఈ యొక్క చుట్టూ ఇదంతా చేసి ఇది విలేకరులకు అని చెప్పేసి అని, లేకపోతే ఇంకోరికి అని చెప్పేసి అని విలేకరులకు కేటాయించింది బిచ్చపతి ఇలాంటి అంతా. కానీ ఇది ఇక్కడున్న వీళ్ళకే కేటాయించింది ప్రభుత్వం. ప్రభుత్వం కూడా చెప్పింది.
తెలంగాణలో నియంత నిర్బంధ పాలన జరుగుతుందని కార్పొరేటర్ సామల హేమ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, నాయకులను అక్రమ అరెస్టులకు నిరసనగా చెలో ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసనకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అర్ధరాత్రి 2 గంటలకు తమ ఇండ్లను చుట్టుముట్టడం నియంత పాలనకు నిదర్శనమని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పోలీసులు బీఆర్ఎస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం, ఇండ్ల దగ్గర పహారా కాయడం మాత్రమే పనిగా పెట్టుకుంటున్నారని అన్నారు. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, లైంగిక వేధింపులకు గురవుతున్న వారిని రక్షించడానికి వారికి భరోసానివ్వండి అన్నారు. చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో ఈ నెల 7న సక్సెస్ అన్లిమిటెడ్పై జాతీయ స్థాయి సదస్సును నిర్వహించనున్నారు. భారతీయ విద్యాభవన్లో నిర్వహిస్తున్నామని చిన్మయ మిషన్ సభ్యులు తెలిపారు. దీనికి సంబంధించిన బ్రోచర్ను సోమాజిగూడలోని చిన్మయ మిషన్లో విడుదల చేశారు. విజయం కొంతమందికి మాత్రమే సొంతమవుతుందని అన్నారు. చాలామందికి దూరం కావడానికి గల కారణాలు, వాటిని అధిగమించడం ఎలా అనే అంశాలపై మిషన్ గ్లోబల్ హెడ్ స్వరూపానంద ప్రత్యేకంగా ప్రసంగించనున్నారని మిషన్ అధ్యక్షుడు Ramachandramurthy, chief Sevak Ravinder, chief organiser Vijay తెలిపారు. ఈ కార్యక్రమంలో దాదాపు 1000 మంది పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు పొందాలని కోరారు.
The life. That's the key thing. Everyone wants to create success in every sphere, from a small LKG child to a homemaker or a entrepreneur or a student or a employee or professional, even politician. Everywhere people want success. So how do we create success unlimited? So it's a very apt topic. Swamiji Global Head is reaching Hyderabad. The program is at Bharati Vidya Bhavan on 7th of this month at 6:30 to 8, and a lot of action things are, preparations are going on to make it very successful. And you know, your friend and one among
పార్సిగుట్టలో MRPS జాతీయ కార్యాలయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. బిఆర్ అంబేద్కర్ దేశంలోని అట్టడుగు వర్గాల ప్రజల కుల వివక్షకు గురవుతున్న సందర్భంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్నారని మల్లికార్జున మాదిగ అన్నారు. ఉన్నత చదువులు చదువుకొని ప్రపంచ మేధావిగా ప్రఖ్యాతిగాంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేద వర్గాల ప్రజలకు అన్ని రంగాలలో సామాజిక న్యాయం జరగడం కొరకు భారత రాజ్యాంగాన్ని రూపొందించారని తెలిపారు.
జేఎన్టీయూ యూనివర్సిటీ రిజిస్ట్రార్ వెంకటేశ్వరరావుపై తీవ్ర ఆరోపణలు చేశారు university foreign relations director Vasumathi. యూనివర్సిటీకి సంబంధించిన కార్లు, డ్రైవర్లను డైరెక్టర్లకు కేటాయించాలని రిజిస్ట్రార్ వెంకటేశ్వరరావును కోరగా, మహిళా డైరెక్టర్ అని కూడా చూడకుండా యంగ్ డ్రైవర్లు కావాలంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. యూనివర్సిటీలో ఒక మహిళా ప్రొఫెసర్ డైరెక్టర్ పైన ఇలా వ్యవహరిస్తే వర్సిటీలో ఉండే పిల్లల పట్ల రిజిస్ట్రార్ ఎలా వ్యవహరిస్తున్నారో తెలుస్తుందని అన్నారు. తన కారును అకారణంగా లోపలికి రాకుండా ఆపే ప్రయత్నం చేశారని వెల్లడించారు. ఈ వ్యవహారంపైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు తాను ఫిర్యాదు చేశానని, యూనివర్సిటీ పైన దృష్టి సారించాలని కోరినట్లు ఆమె తెలిపారు.
అంతా నేను ఎస్టీ ప్రొఫెసర్ సార్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. పోలీసు వాళ్ళు కూడా ఆపేస్తున్నారు సార్. ఫోన్ చేసి అక్కడ ఆపేసి నేను అసలు ఏమి చేయను సార్. సార్ నన్ను ఇలా ఆపేశారు సార్. రావడం సార్, మీకు అసలు మాట్లాడకుండా చేద్దామని ఇలా చేస్తున్నారు సార్ నన్ను. అసలు మా ఆయన సార్ మీరు మీ ప్రభుత్వంలోనే కదా సార్, నాకు పిహెచ్డి కూడా అయింది సార్. అలానే thank you sir. Thank you so much. జరిగిన అవమానము జీవితంలో ఏ ఉమెన్ ఫ్యాకల్టీకి కానీ ఉమెన్కి కానీ గర్ల్స్ స్టూడెంట్స్కి కూడా జరగద్దు. మా రిజిస్ట్రార్ జ్ఞానో వెంకటేశ్వర్లు ఆయన పేరు. ఆయన నిన్నటి మధ్యాహ్నం ఆయన 3 కార్లు వాడుకుంటున్నాడు, 3 డ్రైవర్లు వాడుకుంటున్నాడు. నేను ఒక డ్రైవర్ నిమ్మంటే నీకు యంగ్ డ్రైవర్ కావాలా అని పబ్లిక్లో 22 మంది డైరెక్టర్ల మధ్య నీకు యంగ్ డ్రైవర్ కావాలా లేదంటే 4 డ్రైవర్లు కావాలని అసభ్య పదజాలం వాడి నన్ను అసభ్యకరంగా మాట్లాడాడు. నేను రేపు డిప్యూటీ సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తానేమో అనుకొని నన్ను ఈరోజు మార్నింగ్ వస్తుంటే పోలీసు వాళ్ళు మెయిన్ గేట్ దగ్గర ఆపేశారు. నా కార్ అంతా చెక్ చేశారు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి మీకు ఏమన్నా అయ్యిందా, మీకు ఏమైతే మీ స్టూడెంట్స్ నా కారులో ఎవరు కూడా లేరు, నన్ను మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారని పోలీసు వాళ్ళు మీ వాళ్ళు ఆపేసేయమన్నారు అన్నారు. మా రెక్టార్ సార్ గారిని ఎవరు కానీ ఆపలేదు. రిజిస్ట్రార్ నానో వెంకటేశ్వరరావు గారే ఇది వాళ్ళకి ఫోన్ చేసి ఒక మేడం వస్తారు, ఆమెను అక్కడ ఆపేసేయండి అని చెప్పాడు. అది చెప్పినందుకు పోలీసు వాళ్ళు నన్ను ఆపేసి నా కార్ అంతా చెక్ చేశారు. ఇది ఉమెన్కి జరుగుతున్న, మహిళకు జరుగుతున్న అన్యాయం. పోలీసు వాళ్ళు అక్కడ ఆపి నన్ను ఆపి అసభ్యకరంగా వీళ్ళు మాట్లాడిన వాళ్ళు వినకుండా నన్ను ఆ కారు ఆపి మధ్యలో ఆపేసి.
హైదరాబాద్ పాత బస్తీ మొగల్పురాలోని డీజీఎస్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. బాబ్రీ మసీదు కూల్చివేతకు ముందు అది మసీదు కాదని, అది ఒక దేవాలయమని తప్పుడు ప్రచారం జరిగిందన్నారు. 32 సంవత్సరాల క్రితం బాబ్రీ మసీదును పోలీసుల సమక్షంలో పట్టపగలు కూల్చివేశారన్నారు. అప్పటి నుండే ప్రతి సంవత్సరం తాము నిరసన తెలుపుతూనే ఉన్నామన్నారు. బాబ్రీ మసీదు నిర్మాణం జరిగిన అనంతరం 422 సంవత్సరాలు ప్రార్థనలు జరిగాయన్నారు. ముస్లింలు ఇషాకి నమాజ్ చేసి వెళ్లి తిరిగి ఫజల్ నమాజ్కు వచ్చే వరకు అందులో విగ్రహాలు కంటపడ్డాయన్నారు.
बाबरी मस्जिद की तारीख़ से तो आप वाकिफ़ हैं, मैं उसकी तारीख़ पे नहीं जाऊँगा क्योंकि सबको मालूम है। दरसगाह जहाद और शहादत बाबरी मस्जिद टूटने से पहले से लोगों को ये पैगाम पहुंचाती रही कि जैसे आप वहाँ बाबरी मस्जिद को तोड़ने वाले हैं लोग, जैसे ये इसके लिए हम कुछ भी जैसा इंतज़ाम करें। उसके बाद जब 1992 में जब बाबरी मस्जिद टूटी, उसके बाद से आज तक हर 6 दिसंबर को हम लोग प्रोटेस्ट करते हुए आए। दरसगाह जहाद शहादत हमेशा बाबरी मस्जिद के ताल्लुक से प्रोटेस्ट करते आई।
फिर ये केस एक डिस्ट्रिक्ट जज के के नायर के पास चला गया। वो पुलिस की मिली भगत से मस्जिद को ताला डाल दिए। फिर 1986 में इलाहाबाद हाई कोर्ट में केस चल रहा है इसका। निचली अदालत का एक जज मुसलमानों के एतराज़ के बावजूद मस्जिद का कुफल तोड़ के पूजा करने की इजाज़त दे दिया। और उसके बाद 1990 में अडवाणी एक माहौल बनाया, पूरे हिंदुस्तान में यात्रा करके मुसलमानों के ख़िलाफ़ दंगे फसादात किए गए। फिर 1992 को सारा हुकूमत थी उसमें सिस्टम पूरा, मीडिया, इंटरनेशनल मीडिया, फौज, पुलिस, जजेस, सब के सामने दिन दिवाले मस्जिद को लाखों शर पसंद हिंदू दहशत।